హలో గైస్, ఈరోజు North Korea president Kim Jong Un గురించి చెప్పబోతున్నాను. కిమ్ జాంగ్ ఉన్ 1984లో జన్మించాడు. అతను కిమ్ జాంగ్ ఇల్ మరియు కోయంగ్ హుయి అనే తల్లిదండ్రులకు జన్మించాడు. అతని తాత కిమ్ ఇల్ సుంగ్ ఉత్తర కొరియాలో కమ్యూనిస్ట్ రాజ్యాన్ని స్థాపించిన వ్యక్తి. కుటుంబం అతని చిన్ననాటి నుండే రహస్యంగా పెంచింది, ఎందుకంటే అతని వారసత్వాన్ని రహస్యంగా ఉంచాలని భావించారు. తన బాల్యం ఎక్కువగా స్విట్జర్లాండ్లో గడిపాడు. అక్కడ హ్యాంబర్గ్ సమీపంలోని ఒక అంతర్జాతీయ బోర్డింగ్ స్కూల్లో పేరు మార్చుకొని చదువుకున్నాడు. అతను బాస్కెట్బాల్ను బాగా ఇష్టపడేవాడు. విద్య పూర్తి తర్వాత అతను ఉత్తర కొరియాకు తిరిగి వచ్చి అక్కడ రాజకీయ శిక్షణ తీసుకున్నాడు. అతను మిలిటరీ అకాడమీలో శిక్షణ పొందుతూ తన తండ్రి తరహాలో నాయకత్వం నేర్చుకున్నాడు. కిమ్ జాంగ్ ఇల్ ఆరోగ్యం క్షీణించడంతో అతన్ని 2009లో అధికార వారసుడిగా ప్రకటించారు. మిగతా అన్నదమ్ములకు బదులుగా అతనిపై తన తండ్రికి విశ్వాసం ఎక్కువగా ఉండేది. 2011లో డిసెంబర్ కిమ్ జాంగ్ ఇల్ మరణించడంతో కిమ్ జాంగ్ ఉన్ నార్త్ కొరియాకి ప్రెసిడెంట్ అయ్యారు. ఈ నిర్ణయం ప్రపంచవ్యాప్తంగా ఆశ్చర్యాన్ని కలిగించింది, ఎందుకంటే అతని వయస్సు తక్కువగా ఉండేది. పదవి చేపట్టిన తర్వాత మొదట కొన్ని సంవత్సరాల్లో అతను తన నాయకత్వాన్ని స్థిరపరిచాడు. తనకు వ్యతిరేకంగా ఉండే పలువురు అధికారులను తొలగించాడు. ఇందులో అతని మామ కూడా ఉన్నాడు. అతను మిలిటరీలో తన నమ్మకస్తులను నియమించాడు. అతని పాలనలో ఉత్తర కొరియా అనేక న్యూక్లియర్ టెస్టులను ఇంకా మిసైల్ ప్రయోగాలు జరిపింది. ఇది అంతర్జాతీయ ఆందోళనకు కారణమైంది. అతను అమెరికా, దక్షిణ కొరియా వంటి దేశాలపై విమర్శలు చేస్తూ తన భద్రతపై హక్కును ప్రకటించాడు. ఉత్తర కొరియాలో ప్రజలు నియంత్రిత జీవితం గడుపుతున్నారు. మీడియా, ఇంటర్నెట్, విదేశీ సమాచారంపై నిషేధం ఉంది. ప్రభుత్వ విధానం ప్రకారం ప్రజలంతా మహానాయకుడికే అంకితభావంతో ఉండాలి. ఆహారం, విద్య, వైద్యం ఇవన్నీ ప్రభుత్వం ద్వారా మాత్రమే లభిస్తాయి. 2018 మరియు 19లో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ 3 సార్లు సమావేశమయ్యాడు. ఇది ఉత్తర కొరియా చరిత్రలో తొలిసారి ఒక అమెరికా అధ్యక్షుడు సమావేశమైన ఘట్టం. కానీ ఈ చర్చలు ఎక్కువ ఫలితాలు ఇవ్వలేకపోయాయి. 2020లో కరోనా వైరస్ వల్ల ఉత్తర కొరియా తన సరిహద్దులను పూర్తిగా మూసివేసింది. అధికారంగా కేసులేమీ లేవని ప్రకటించినా అంతర్జాతీయంగా ఇది నమ్మబడలేదు. ప్రజలకు వైద్య సహాయం అత్యంత పరిమితంగా లభ్యమైంది. పౌరుల మానవ హక్కులు ఉల్లంఘించబడుతున్నాయని ఐక్యరాజ్యసమితి సహా అనేక దేశాలు ఆరోపించాయి. పదవుల వల్ల ప్రజలు విలాసవంతమైన జీవితం గడుపుతున్నా సామాన్య ప్రజలు తీవ్ర ఆహార కోత, విద్యా సౌకర్యాల లోపం, స్వేచ్ఛ లేకుండా జీవిస్తున్నారు. అతని కుటుంబం వారసత్వం కొనసాగిస్తూ తన కూతుర్ని కూడా కొన్ని కార్యక్రమాల్లో ప్రదర్శించడం మొదలుపెట్టాడు. ఇది ఆమెను భవిష్యత్తులో నాయకురాలిగా ప్రొజెక్ట్ చేయాలనే ప్రయత్నం అనిపిస్తుంది. కిమ్ జాంగ్ ఉన్ పాలనపై ప్రపంచవ్యాప్తంగా విమర్శలున్నా అతను తన దేశంలో రాజ్యాధికారాన్ని గట్టిపట్టు చేసుకున్నాడు. ప్రజలపై గట్టి నియంత్రణ, విదేశీ ప్రపంచంతో కొంత వ్యవహారం ఇవన్నీ అతని పాలన విధానాలను సూచిస్తున్నాయి. భవిష్యత్తులో ఉత్తర కొరియాకు స్వేచ్ఛ, ప్రజాస్వామ్యం వస్తుందా అనే ప్రశ్నకు సమాధానం మాత్రం ఇంకా కనిపించలేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.